బెరయ సత్య సువార్త వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి వందనాలండి. ఒక్క నిమిషం ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అద్వితీయుడగు మా దేవుడు, ఆలోచనకర్త, బలవంతుడు మా తండ్రి, సమాధానకర్త, మరి గడిచిన వారంలో నాయన మరి దేవదూతల గురించి కొన్ని విషయాలు మేము చర్చించుకుని ఉన్నాము తండ్రి. మరలా ఇప్పుడు సబ్జెక్ట్ కంటిన్యూ చేస్తుండగా ఆశీర్వదించండి. మరి ఆ సహోదరుడు అడిగినటువంటి ఈ ప్రశ్నను కూడా కంటిన్యూ చేసుకుంటూ మరి సబ్జెక్ట్లో ముందుకు సాగుతుండగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి గత వారము దేవదూతల గురించి కొన్ని విషయాలు చర్చించుకున్నాము. మరి ఈ వారం రెండో ప్రశ్న, సహోదరుడు అడిగినటువంటి రెండో ప్రశ్న, మరి బ్రదర్ మీరు వచ్చేటువంటి అబద్ధ క్రీస్తు మరి బెంజమిన్ నెతన్యాహుతో కానీ లేదా ఆ రోజు ఎవరుంటే వారితోటి అగ్రిమెంట్ కుదుర్చుకుంటాడు అని చెప్పడం జరిగింది. మరి దానికి రెఫరెన్స్ ఎక్కడ ఉంది అని అడిగాడు. మరి దానికి సంబంధించినటువంటి రెఫరెన్స్ చూసుకుంటూ ముందుకు వెళ్దాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. మరి మనం ఇంతవరకు ఇజ్రాయేలీలు ఇజ్రాయేల్ చేరాలి, అలాగే రెండవది రష్యా ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేయాలి, అలాగే మూడవది దశరాజ్య కూటమి ఏర్పడాలి, నాలుగవది ఆ దశరాజ్య కూటమిలో నుంచి పదకొండవ రాజుగా వచ్చినటువంటి ఆ సిరియా రాజు ప్రపంచ అధినేత కావాలి, అయ్యాడు. వాడు ప్రపంచ అధినేత అయ్యాడు. ఇప్పుడు మనము ఆ ప్రపంచ అధినేత కావడానికి ఈ పది మంది రాజులకు దేవుడే స్వయంగా బుద్ధి పుట్టిస్తాడు. వాడు నీచుడు, యుక్తిపరుడు, మరి మోసం చేత యుక్తి చేత వాడు ఆ సింహాసనాన్ని కైవసం చేసుకుంటాడు అని మనం లేఖనాధారాలతోటి చూశాము. అలాగే వాడిని ముగ్గురు రాజులు భేదాభిప్రాయాలుండి వాడిని పొడిచి చంపివేయడము, వాడు తర్వాత తిరిగి లేవడం జరిగింది. మూడో రోజో నాలుగో రోజో ఆ సమాధి పెట్టెలో పెట్టినప్పుడు, శవపేటకలో నుంచి వాడు తిరిగి లేచినప్పుడు అబద్ధ ప్రవక్త, అది మనము లేఖనంలో చూస్తే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం పదకొండో వచనం. నేను రెఫరెన్స్ చెప్పాను కానీ మీకు చదివి వినిపించలేదు, ఒకసారి చూద్దాము.
పదమూడు పదకొండు. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము.
మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని.
మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని.
గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికుండెను.
గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను.
అది ఘట సర్పం వలె మాట్లాడుచుండెను.
అది ఘట సర్పం వలె మాట్లాడుచుండెను.
అది ఆ మొదటి క్రూర మృగమునకున్న
అది ఆ మొదటి క్రూర మృగమునకున్న
అధికారపు చేష్టలన్నీయు దాని ఎదుట చేయుచున్నది.
అధికార చేష్టలన్నీ దాన్ని ఎదురు చేయుచున్నది. చాలు నాయన. భూమిలో నుంచి అంటే సముద్రం అంటే అన్యజనులు, భూమి అంటే ఇశ్రాయేలీయులు అని చెప్పుకున్నాం. ఆ ఇజ్రాయేలీల నుంచే ఒక క్రూర మృగం వస్తుందట. వాడే అబద్ధ ప్రవక్త. మరి ఆ అబద్ధ ప్రవక్త అనేటువంటి వాడు అబద్ధ క్రీస్తు దగ్గర నుంచి అధికారం స్వీకరిస్తాడు. స్వీకరించి వీడేం చెప్తున్నాడయ్యా అంటే, ఇజ్రాయేల్ దగ్గరికి వెళ్ళి నేను మీకు మెస్సయాను పరిచయం చేస్తానన్నాను కదా, ఇదిగో ఇతనే మెస్సయ. ఆ రోజు మరి మెస్సయగా పిలువబడుతున్నటువంటి ఆ నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు మరి పుట్టి చనిపోయి పుట్టి చనిపోయి మూడో రోజు తిరిగి లేచాడు అని అంటున్నారు. అది నువ్వు చూడలేదు, నేను చూడలేదు. ఈరోజు ఇదిగో ఈ సిరియా రాజు అయినటువంటి ఇతను బ్రతికాడు, చనిపోయి మూడు రోజులు శవపేటికలో ఉండి బ్రతికాడు. అయితే ప్రపంచం సంగతంతా పక్కన పెడదాం, మీరు మాత్రం ఇతన్ని మెస్సయాగా ఒప్పుకోండి. వాళ్ళు అయితే ఒప్పుకోనటువంటి పక్షంలో మరి జీవితాంతం మెస్సయాగా వద్దు, కానీ ఏడు సంవత్సరాలు ఒప్పుకోండి. ఆ తరువాత అతను మంచోడు అనిపిస్తే అతన్ని మెస్సయాగా కంటిన్యూ చేద్దాము, లేని పక్షంలో మీ మీ యొక్క అగ్రిమెంటును తొలగిద్దాము అని అంటాడు. దీనికి ఆ బ్రదర్ రెఫరెన్స్ అడగడం జరిగింది. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఒకసారి చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. దానియేలు గ్రంథము,
అతడు ఒక వారమునకు
అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును.
అనేకులకు నిబంధనను స్థిరపరచును.
చాలు నాన్న. అనేకులకు ఒక వారమునకు అంట. వారమునకు అంటే ఏడు రోజులే కదా బ్రదర్ అంటారా? కాదు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఏడు రోజులకు సంబంధించినటువంటిది కాదు. వారము అంటే బైబిల్ బైబిల్ పరిభాషలో ఏమిటో చూద్దాం. ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. ఇది మీ అందరికీ తెలిసినటువంటి కథే, కానీ అక్కడ ఉన్నటువంటి ఆ వారం అనేటువంటి దాన్ని గమనిద్దాం. ఆది కాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
ఈమె యొక్క వారము
ఈమె యొక్క వారము సంపూర్ణం చేయుము.
సంపూర్ణం చేయుము. నీవిక ఏడు సంవత్సరములు
నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడల
నాకు కొలువు చేసిన యెడల అందుకై ఆమెను కూడా నీకిచ్చేదమని చెప్పగా, యాకోబు అలాగు చేసి ఆమె వారము సంపూర్తి అయిన తరువాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చెను.
అందుకై ఆమెను కూడా నీకు ఇచ్చేదనని చెప్పగా, యాకోబు అలాగు చేసి ఆమె వారము సంపూర్తి అయిన తరువాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతని భార్యగా ఇచ్చెను. ఇక్కడ ఏమర్థమవుతుంది ప్రేమటువంటి దేవుని బిడ్డలారా? వారము అంటే ఆమె వారము సంపూర్తి చేయుము అంటే ఎన్ని సంవత్సరాలు అంట? ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాలు ఒక వారము అంటే. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఇది డెబ్భైవ వారము అంటాం దీన్ని. చూద్దాం, అదే దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి చూద్దాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా,
అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలను నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్టు యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములు సంపూర్తి అవుచున్నని గ్రంథముల వలన గ్రహించితిని.
అతని ఏలుబడిలో మొదటి సంవత్సరం మందు దానియేలును నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బై సంవత్సరములు సంపూర్తి అవుతున్నవని గ్రంథముల వలన గ్రహించి తిని. చాలు నాన్న. ఇక్కడ దానియేలు గారు మరి పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు బబులోనుకు చెరగొనిపోయబడాడంట. ఈ గ్రంథం రాసేటప్పుడు, దానియేలు గ్రంథం రాసేటప్పటికి ఆయన వయసు ఎనభై రెండు సంవత్సరాలు, అంటే డెబ్బై సంవత్సరాలు గడిచింది. కాబట్టి ఆయన యిర్మీయా గ్రంథం చదివి, ఓహో యిర్మీయా గ్రంథం ద్వారా దేవుడు మనకేం చెప్తున్నాడు అంటే బబులోనుకు మీరు డెబ్బై సంవత్సరాలు చెరకొనిపోబడతారు, సో డెబ్బై సంవత్సరాలు పూర్తి అయింది అని ఆయన ప్రార్థన చేస్తున్నాడంట. అయ్యా నన్ను నా జనాన్ని యెరూషలేమునకు తోడుకొని పో, ఇక డెబ్బై సంవత్సరాలు పూర్తయిపోయింది నువ్వు విధించినటువంటి శిక్ష అని చెప్పినప్పుడు మరి గాబ్రియేల్ దూత ద్వారా ఆయన సమాధానం చెప్తున్నాడు. ఇరవై నాలుగో వచనం నుంచి చదువునాను.
తిరుగుబాటును మాన్పుటకును
తిరుగుబాటును ఇరవై మూడు చదువునానా?
నీవు బహుప్రియుడవు.
లేదు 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 ఇరవై నాలుగే కంటిన్యూ చేయి.
తిరుగుబాటును మాన్పుటకును పాపమును నివారణ చేయుటకును దోషం నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయుటకును యుగాంతం వరకుండినట్టి
తిరుగుబాటును మాన్పుటకును పాపమును నివారణ చేయుటకును దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయుటకును యుగాంతం వరకు ఉండునట్టి
నీతిని బయలుపరచుటకును దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది
నీతిని బయలుపరచుటకును దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును నీ జనమునకును, ఒక్క నిమిషం నాన్న, నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది వారములు విధింపబడెను.
డెబ్బది వారములు విధింపబడెను.
చాలా ఒక్క నిమిషం ఆగు నాన్న. డెబ్బై సంవత్సరాలు అనేటువంటిది అక్కడ గతించిపోయింది, అయిపోయింది. ఇక నుంచి ఇంకా అయిపోలేదయా. డెబ్బై సంవత్సరాలు, డెబ్బై వారాలు ఉంది ఇంకా. డెబ్బై వారాలు అంటే డెబ్బై ఇంటూ ఏడేళ్ళు అంటే నాలుగు వందల తొంభై సంవత్సరాలు ఉంది ఇంకా. నాలుగు వందల తొంభై సంవత్సరాలు తిరుగుబాటు మాన్చుకోవాలా, పరిశుద్ధ పట్టణమును అభిషేకించాలి. ఇట్లా ఆరు రకాలైనటువంటి కారణాలు చెప్పడం జరిగింది. ఏమేంటివి? తిరుగుబాటును మానుటకును, పాపమును నివారించుటకు, దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయుటకు, యుగాంతం వరకు ఉండుటకు, అలాగే దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకు. ఈ ఆరు జరగాలి. ఈ ఆరు జరగాలంటే నీకును నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది వారములు విధించబడెను. కంటిన్యూషన్ చేయనా? ఈ డెబ్బై వారాలు ఎప్పుడు, ఒక్క నిమిషం నాన్న, డెబ్బై వారాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి ఏంటో దాని గురించి చూద్దాం.
యెరూష యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషిక్తుడగు అధిపతి వచ్చు వరకు ఏడు వారములు పట్టునని స్పష్టముగా గ్రహించుము.
యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషిక్తుడగు అధిపతి వచ్చు వరకు ఏడు వారములు పట్టునని స్పష్టంగా గ్రహించుము.
అరవది రెండు వారములు తొందరగల సమయములందు పట్టణపు రాజవీధులను కందకములను మరలా కట్టబడును.
అరవది రెండు వారములు తొందరగల సమయములందు పట్టణపు రాజవీధులను కందకములను మరలా కట్టబడును.
ఈ అరవది రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీయూ లేకుండా అభిషిక్తుడు నిర్మూలం చేయబడును.
ఈ అరవది రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును.
వచ్చినట్టి రాజు
చాలు నాన్న. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ డెబ్బై వారాలు అనేటువంటిది ఎప్పటి నుంచి మొదలవుతాయంట? యెరూషలేమును తిరిగి కట్టించవచ్చును. ఎవరు చెప్తున్నారు ఈ మాట? అర్తహషస్త మహారాజు. ఎక్కడ? నెహెమ్యా గ్రంథము రెండు ఎనిమిది చూడనానా. నెహెమ్యా గ్రంథము రెండు ఎనిమిది.
పట్టణ ప్రాకారమునకును మందిరంతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇయ్యుడని అడిగితిని.
పట్టణ ప్రాకారమునకును మందిరంతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మారు రాణులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదునీయుడని అడిగి తిని.
అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని హస్తం కొలది
అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుతున్న నా దేవుని కరుణాహస్తం కొలది రాజు నా మనవి ఆలకించెను.
రాజు నా మనవి ఆలకించెను.
చాలు నాన్న, ప్రైజ్ the lord. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఏమి నీ ముఖం విచారంగా ఉన్నది? ద్రాక్షరసం అందించేటప్పుడు అర్తహషస్త మహారాజు నెహెమ్యా అడిగినప్పుడు, నా పూర్వీకులు నివసించినటువంటి ఆ పట్టణము పాడైపోయింది, దిబ్బగా ఉన్నది, నేను ఎట్లా సంతోషిస్తాను అని చెప్పి అన్నప్పుడు, ఇప్పుడు నీకేం కావాలి అంటే దాన్ని నేను తిరిగి కట్టించాలంటే సరే పొమ్మని చెప్తాడు. ఆ ఆజ్ఞ బయలుదేరింది మొదలుకొని, ఎప్పుడు ఆ ఆజ్ఞ బయలుదేరింది? క్రీస్తు పూర్వము నాలుగు వందల నలభై ఐదవ సంవత్సరము మార్చి పద్నాలుగవ తేదీ. క్రీస్తు పూర్వం నాలుగు వందల నలభై ఐదవ సంవత్సరము మార్చి పద్నాలుగవ తేదీన ఆ ఆజ్ఞ బయలుదేరిందంట. ఆ ఆజ్ఞ బయలుదేరిన రోజు నుంచి మొదలుకొని మొదట ఏడు సంవత్సరములు పట్టును, ఆ తర్వాత అరవై రెండు సంవత్సరములు తొందరగల సమయములందు అవి జరిగిపోతాయంట. అంటే అరవై తొమ్మిది సంవత్సరాలు. అరవై తొమ్మిది సంవత్సరాలు చివరి ఏం జరగాలి? అభిషిక్తుడు ఏమీ లేకుండా నిర్మూలము కావలెను. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడి ఆయన మరణించిపోవాలి, అది దాని అర్థం. అభిషిక్తుడు చివరిగా ఏమంటారు ఆయన? అరవై తొమ్మిది వారాలు అంటే అరవై తొమ్మిది ఇంటూ ఏడు అంటే నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు అయిపోయింది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అర్తహస్త అశస్త మహారాజు ఆజ్ఞ ఇచ్చిన తర్వాత నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు చివరి రోజు, దానిని రోజుల్లో లెక్క కడితే ఒక లక్ష డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఎనభై రోజులు. ఆ ఎనిమిది వందల ఎనభైవ రోజు లూకా సువార్త పంతొమ్మిది నలభై ఒకటి ఆయన యెరూషలేములో ప్రవేశిస్తాడు. గాడిద పిల్లని ఎక్కి ఆయన ప్రవేశిస్తాడు. అదే మట్టలాదివారంగా మనం జరుపుకుంటున్నాము. శుక్రవారం రోజున ఆయన మరణించడం జరిగింది. లూకా సువార్త పంతొమ్మిది నలభై ఒకటి.
ఆ పట్ ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన యెడల నీకెంతో మేలు.
ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకున్న యెడల నీకెంతో మేలు. చాలు నాన్న. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఈ నీ దినమందైనను అంటున్నాడు అక్కడ. ఈ నీ దినమందు అంటే అక్కడ అరవై తొమ్మిదవ వారము అంటే ఒక లక్ష డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఎనభైవ రోజు. ఆ రోజు ఇశ్రాయేలులకు ఇచ్చినటువంటి చివరి రోజు. అరవై తొమ్మిది సంవత్సరాలు, అరవై తొమ్మిది వారాలు వారికి ఇచ్చారు. అందుకనే చెప్తున్నాడు దేవుడు, ఈ రోజైనా నీవు మారు మనసు పొందితే ఎంత మేలు అంటున్నాడు. మరి అరవై తొమ్మిది వారాలు గడిచిపోయిన తరువాత మరి ఇప్పుడు మనము అవి తొందరగా సమయంలో గడిచిపోయాయంట. ఒకటో వారం గతించగానే రెండో వారం, రెండో వారం అయిపోగానే మూడో వారం అట్లా గతించిపోయినాయి. అరవై రెండు అయిపోగానే అరవై మూడు, అరవై మూడు అయిపోగానే అరవై నాలుగు, అరవై ఎనిమిది అయిపోగానే అరవై తొమ్మిది. కానీ అరవై తొమ్మిది అయిపోగానే వెంటనే డెబ్బై వారం రాలేదు. కానీ డెబ్బై వారం రావడానికి కొంత సమయం మనకిచ్చాడు. అదే మనకు రోమాపత్రికలో చెప్తాడు, అన్యజనుల యొక్క ప్రవేశం సంపూర్ణమగు వరకు యూదుల ఇశ్రాయేలీల యొక్క హృదయం కొంత కఠినపరచబడును. వాళ్ళను కఠినపరిచి మనకు ఈ సమయం ఇచ్చాడు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మరి డెబ్బైవ వారము ప్రారంభం కావాలి అంటే వాడు రావాలి, అబద్ధ క్రీస్తు అనేవాడు రావాలి. వాడు వచ్చి మరి ఇజ్రాయేలీలతోటి అనేక మందితో, మళ్ళీ ఒకసారి చూడనానా దానియేలు తొమ్మిది ఇరవై ఏడు,
అతడు ఒక వారంనకు
అతడు ఒక వారమునకు
ఒక వారం వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును.
ఒక వారం వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును, హేయమనేది నిలుచు వరకు నాశనం చేయువాడు వచ్చును.
అర్ధవారంనకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనం చేయువాడు వచ్చును.
చాలు నాన్న.
నాశ
ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఒక వారమునకు అంటే ఏడు సంవత్సరాలకు వాడు ఆ బెంజమిన్ నెతన్యాహు కావచ్చు, లేదా ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రితోటి అగ్రిమెంట్ కుదుర్చుకుంటాడు. మరి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అర్ధవారమునకు బలిని నీ నైవేద్యమును నిలిపివేస్తాడంట. అంటే ఏంటి, ఇక్కడ ఈ ఏడేండ్లను రెండు మూడున్నర సంవత్సరాలుగా విభజించడం జరిగింది. ఏడేండ్లకు అగ్రిమెంట్ కుదుర్చుకోగానే ఏడేండ్ల శ్రమ కాలము స్టార్ట్ అవుతుంది. అయితే బలిని నైవేద్యాన్ని అప్పటి వరకు ఏం చెప్తాడంటే, అయ్యా మీరు ఇక ఇశ్రాయేలీలు మాత్రము యెహోవా దేవుడికి ఉదయ సాయంకాలముల యందు బలిని నైవేద్యాన్ని ఇచ్చుకోండి, ఏడేళ్ళు నన్ను అబ్జర్వ్ చేయండి, నేను ఓకే అనిపిస్తే మీరు నన్ను కంటిన్యూ చేద్దరు, లేకుంటే లేదు అని అగ్రిమెంట్ కుదుర్చుకొని ఇక మన మీదకి వస్తాడు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఇజ్రాయేళ్ళను వదిలేసి మిగిలినటువంటి అన్యజనులమైనటువంటి ప్రతి దేశం మీదకి పోయి ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకుంటారా వేసుకోరా అని వాడు అందరినీ బ బలవంతం చేసి మనకు ఆహారం లేకుండా, ఉద్యోగాలు లేకుండా, ఏమి లేకుండా చేస్తాడు. ఆరు వందల అరవై ఆరు ముద్ర ఈ కుడి చేతి మీద కానీ నొసటి మీద కానీ ఉంటేనే నువ్వు ఉద్యోగం చేయడానికైనా, ఏదైనా పనికి పోవడమైనా, కొట్లల్లోకి పోయి కొనుక్కోవడం, కొట్లల్లో పోయి కొనుక్కోవాలంటే ముందు నీకు ఉద్యోగం ఉండాలి కదా, లేదా నువ్వు కూలి పనికి పోవడానికి కూడా నిన్ను రానివ్వరు. జాగ్రత్త ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. మరి అయితే ఈ ఏడేండ్ల కాలమును రెండు అర్ధభాగములుగా విభజించారు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. దానికి దాన్ని మరి కొందరు చెప్తుంటారు ఏడేళ్ళు అబద్ధ క్రీస్తు పరిపాలన చేస్తాడు. లేదు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, వాడు కేవలం మూడున్నర సంవత్సరాలు మాత్రమే పరిపాలన చేస్తాడు. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము ఐదవ వచనము ఏడవ వచనము ఒకసారి చూద్దాం ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. పదమూడవ అధ్యాయము ఐదవ వచనము ఏడవ వచనము.
డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను.
డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇవ్వబడింది.
మరియు నలభై రెండు నెలలు
మరియు నలువది రెండు నెలలు
తన కార్యం జరుపన అధికారము
తన కార్యం జరపని అధికారము దానికి ఏర్పాటాయను.
దానికి ఏర్పాటాయెను.
ఏడవ వచనం చదువున్నాను.
మరియు పరిశుద్ధులతో యుద్ధం చేయను, వారిని జయింపను దానికి అధికారం ఇవ్వబడెను.
మరియు పరిశుద్ధులతో యుద్ధం చేయను, వారిని జయింపను, దానికి అధికారం ఇవ్వబడిను. చాలు నాన్న. నలభై రెండు నెలలు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, నలభై రెండు నెలలు వాడికి అధికారం ఇవ్వ ఏమని పరిశుద్ధులను పరిశుద్ధమైనటువంటి మనల్ని అందరినీ జయించడానికి వాడికి నలభై రెండు నెలలు మాత్రమే అధికారము. నలభై రెండు నెలలు అంటే పన్నెండు పన్నెండు పన్నెండు, మూడు పన్నెండు ముప్పై ఆరు, మూడు సంవత్సరాలు ఆరు నెలలు, ముప్పై ఆరు ఆరు నలభై రెండు నెలలు మాత్రమే వాడికి అధికారం ఇవ్వబడుతుంది. దీన్నే దానియేలు గ్రంథంలో ఒకసారి చూద్దాం. దానియేలు ఏడు ఇరవై ఐదు చూడనానా. దానియేలు ఏడు ఇరవై ఐదు.
ఆ రాజు మహోన్నతునికి విరోధంగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగొట్టును.
ఆ రాజు మహోన్నతునికి విరోధంగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలగొట్టును.
అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయ బూనుకొనును.
అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయ బూనుకొనును.
వారు ఒక కాలము
వారు ఒక కాలము వన్ ఇయర్, కాలములు రెండు సంవత్సరాలు, అర్ధకాలము ఆరు నెలలు అతని వశమున ఉంచబడుదురు.
కాలములు అర్ధకాలము అతని వశమున ఉంచబడుదురు.
చదువునా?
అతని అధికారం
చాలు చాలు, ఓకే. మూడున్నర సంవత్సరాలు వాడి అధికారం. ఇది మొదటి అర్ధవారం. ప్రకటన గ్రంథం పన్నెండు పద్నాలుగు చూన్నానా? ప్రకటన గ్రంథం పన్నెండు పద్నాలుగు.
అందువలన ఆమె అరణ్యంలో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకియ్యబడెను.
అందువలన ఆమె అరణ్యంలో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకి ఇయ్యబడును.
అచ్చట ఆ సర్పముఖము ముఖమును చూ చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషింపబడును పోషింపబడును.
అచ్చట ఆ సర్పముఖము చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు, అర్ధకాలము ఆరు నెలలు పోషింపబడును. చాలు నాన్న. ఇది రెండవ అర్ధవారం. అంటే ఏడేళ్లలో రెండు అర్ధవారాలుగా విభజించడం జరిగింది. అలాగే పదకొండు ప్రకటన గ్రంథమేనా, పదకొండు నాలుగు చూడు, పదకొండు మొదటి నుంచి చూడు.
మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయంలో పూజించు వారిని లెక్కపెట్టుము.
మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయంలో పూజి పూజించు వారిని లెక్కపెట్టుము.
ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకు ఇయ్యబడెను.
ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకు ఇవ్వబడెను.
వారు నలువది రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు.
వారు నలుబది రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో తొక్కుదురు.
నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను.
నేను నా ఇద్దరి సాక్షులకు అధికారం ఇచ్చాను.
వారు గోనెపట్ట ధరించుకొని వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు ప్రవచింతురు.
వారు గోనెపట్ట ధరించుకొని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు.
వీరు
చాపునాన్న. ఇక్కడ మొదటి అర్ధవారము ఏం జరుగుతుందో చూపిస్తున్నారు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు, వెయ్యిన్ని రెండు వందల అరవై అంటే పన్నెండు వందల అరవై బై ముప్పై వేయండి, నలభై రెండు నెలలు వస్తుంది. నలభై రెండు నెలలు బై పన్నెండు వేస్తే మూడు పాయింట్ ఐదు అంటే మూడున్నర సంవత్సరాలు వస్తుంది. అది మొదటి అర్ధవారం. అదే రెండవ అర్ధవారాన్ని మనకు చూపిస్తున్నాడు. పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం చూన్నానా.
దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను.
దాని తోక ఆకాశ నక్షత్రంలో మూడో భాగం నీడ్చి వాటిని భూమి మీద పడవేసాను.
కననైయున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మింగివేయవలెనని ఆ ఘటసర్పం స్త్రీ ఎదుట నిల్చుండెను.
కన్ననై ఉన్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిల్చుండెను.
సమస్త జనములను ఇనుపదండంతో ఏలనైయున్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం నొద్దకును కొనిపోబడెను.
సమస్త జనములను ఇనుపదండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును సింహాసనం యొద్దకును కొనుక్కోబడును.
ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను.
ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను.
అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవది దినములు ఆమెను పోషింపవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉంచెను.
అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమెను పోషింపవలనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉండెను. చాలు నాన్న. ఇక్కడ కూడా వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు అంటే నలభై రెండు నెలలు అంటే మూడున్నర సంవత్సరాలు. ఇది రెండవ అర్ధవారం. ఈ మొదటి అర్ధవారము, రెండవ అర్ధవారం. మరి ఇప్పుడు మరి చదివినటువంటి వాక్య భాగంలో ఆమెకు అని అంటున్నాడు, కానీ మరి ఆమెకు అంటే ఎవరు? చివరి ఒక్కటి చూద్దాము. ఆమెకు అంటే ఎవరో ఇర్మియా గ్రంథం మూడు ఆరు చూడనానా.
ఇర్మియా గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనం.
మరియు రాజైన యోషీయా దినములలో యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, ద్రోహిణియగు ఇశ్రాయేలు చేయు కార్యము నీవు చూచితివా?
మరియు రాజైన యోషియా దినములలో యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, ద్రోహిణి అగు ఇశ్రాయేలు చేయు కార్యము నీవు చూచితివా?
ఆమె
ఆమె అంటే ఎవరు? ఇశ్రాయేలు.
ఉన్నతమైన
ఇశ్రాయేలును ఆమె అంటున్నాడు. చాలు నాన్న. అదే నాలుగవ అధ్యాయం ఏడవ వచనం కూడా నాన్న.
పొదలలో నుండి సింహం బయలుదేరి ఉన్నది, జనముల వినాశనకుడు వినాశకుడు బయలుదేరి ఉన్నాడు.
పొదల్లో నుండి సింహం బయలుదేరి ఉండును, వినాశకుడు బయలుదేరి ఉన్నాడు.
నీ దేశమును నాశనం చేయుటకు అతడు ప్రయాణమై.
ఈ దేశమును నాశనం చేయుటకు అతడు ప్రయాణమై ఏది మా చదివేది?
నాలుగు ఏడు.
ఇర్మియా నాలుగు ఏడు. అదే ఏడు చదువు, మూడు ఆరులో మూడు ఏడు చదువు.
ఆమె ఈ క్రియలన్నిటినీ చేసినను ఆమెను నా యొద్దకు తిరిగి రమ్మని నేను సెలవీయగా ఆమె తిరిగి రాలేదు.
ఆమె ఈ క్రియలన్నింటినీ చేసిన్ను ఆమెను నా యొద్దకు తిరిగి రమ్మని నేను సెలవేయగా ఆమె తిరిగి రాలేదు.
మరియు విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరి అయిన యూదా దాన్ని చూచెను.
మరియు విశ్వాసఘాతకురాలకు ఆమె సహోదరి అయిన యూదా దాన్ని చూచాను. యూదా యొక్క అక్క ఎవరు ఇక్కడ? ఇజ్రాయేలు. సరే, ఆమె ఆమె అంటే ఎవరండి? జన సమూహమును కానీ ఒక మత వ్యవస్థను కానీ ఆమె అని బైబిల్ పరిభాషలో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏడవ డెబ్బైవ వారంలో ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఈ ఏడు సంవత్సరాలను రెండు అర్ధభాగములుగా, మొదటి అర్ధవారము, రెండవ అర్ధవారము ఏమేమి జరుగుతాయి అనేటువంటిది వచ్చే వారం ఎపిసోడ్లో మనం చూద్దాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలండి.